ఈ నెల 9వ తారీఖున జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ ఏర్పాట్లపై చర్చా వేదిక సమావేశంను విజయవంతం చేయాలని జన సైనికులకు జనసేన పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గెడ్డం బుజ్జి పిలుపునిచ్చారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకారావుపేటలో ఈ నెల 9వ తారీఖున స్థానిక రఘుపతి కన్వెన్షన్ హాల్ నందు సమన్వయకర్త పరిశీలకులు గురాన అయ్యలు మల్లాడి రాజేంద్రల సారథంలో ఆవిర్భావ దినోత్సవం వేడుకల్లో పాల్గొనే జన సైనికులకు దిశానిర్దేశాలు, జన సమీకరణాలపై సమావేశం ఏర్పాటు చేశామని గెడ్డం బుజ్జి తెలిపారు. రాష్ట్ర చరిత్రను తిరగరాసి ఎన్నికల్లో విజయడంకా మ్రోగించిన జనసేన పార్టీ 20 మంది ఎమ్మెల్యేలు ఈ సమావేశంకు హాజరవుతున్నారని గెడ్డం బుజ్జి పేర్కొన్నారు. ఈ సమావేశంలో నియోజకవర్గ జనసేన నాయకులు, కార్యకర్తలు, జన సైనిక కుటుంబాలు పాల్గొని విజయవంతం చేయాలని గెడ్డం బుజ్జి కోరారు. కార్యక్రమంలో గెడ్డం చైతన్య, జిల్లా సంయుక్త కార్యదర్శి పల్లి దుర్గారావు, 4 మండలాల జనసేన పార్టీ అధ్యక్షులు యగదాసు నానాజీ, వెలగా సుధాకర్, పప్పల శివ, సుంగపురి శ్రీను మరియు పట్నా అధ్యక్షులు ఆచంటా దొర, జగ్గన్న దొర, కట్టా దొర, శివలెంక నాగమల్లి, కర్రి బాబురావు, బిఎస్ నారాయణ, నారపురెడ్డి పద్మావతి, గుత్తుర్తి అరుణ తదితర పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఆ కార్యక్రమం గురించి రేపు 9వ తారీఖున మన 21 జనసేన ఎమ్మెల్యేలు పవన్ కళ్యాణ్ గారు తప్ప 20 ఎమ్మెల్యేలు గారు పాయకరావుపేట నియోజకవర్గం వస్తున్నారు. మన రఘుపతి కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టాం. ఆ రోజు 20 మంది ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి తరలి వచ్చి రేపు 14వ తారీఖున జరగబోయే ఈ ఆవిర్భావ సభకి ఎలా వెళ్ళాలో ఏంటి అది దిశానిర్దేశం చేస్తారు. ఆ కార్యక్రమానికి మనం అందరూ కూడా నలుగురు మండల ప్రెసిడెంట్లు, టౌన్ ప్రెసిడెంట్లు కలిపి అందరూ కూడా సమన్వయంగా పాటించి భారీ జన సమీకరణ ఈ ఎమ్మెల్యేలకి స్వాగతం చెప్పడానికి మనందరూ కూడా కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ సభని 14వ తారీఖున పవన్ కళ్యాణ్ గారి సభకి మనం చెప్పక్కర్లేదు, ఆల్రెడీ అలాగే జనం వస్తారు ఆయన సభకి. మన 20 మంది జనసేన ఎమ్మెల్యేలు మన పాయకరావుపేట నియోజకవర్గానికి మన కాన్స్టిట్యున్సీకి వస్తున్నారు కాబట్టి మనందరం కూడా వాళ్ళకి అత్యంత భారీగా స్వాగతం చెప్పాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జనసేన సభకు ఏవైతే కార్యక్రమాలు చేసుకోవాలనేది ఈ నెల 9వ తారీఖున జనసేన పార్టీలో గెలిచిన 20 మంది ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ చేస్తున్నారు. వాళ్ళందరికీ స్వాగతం పలకాలి. మన పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ నుంచి జనసేన నాయకులందరూ కూడా భారీ ఎత్తున ఆయనకి స్వాగతం పలకాలి. బుజ్జి గారి ఆధ్వర్యంలో ఆ ఎమ్మెల్యే అందరికీ స్వాగతం పలికి ఏ విధంగా అయితే 14వ తారీఖుని ఎంత జాగ్రత్తలు తీసుకుని ఎంత ఎలా అయితే వెళ్ళాలో, ఎవరు వెళ్ళినా కూడా చాలా సేఫ్గా వెళ్ళండి, సేఫ్గా తిరిగి రండి, ముఖ్యంగా అది చాలా జాగ్రత్తగా వెళ్ళి రండి. ఎందుకంటే ఎవరికేమైనా కూడా అందరూ ఇబ్బంది బాధపడతారు. కనుక అందరూ జాగ్రత్తలు తీసుకుని 14వ తారీఖున సభ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
అనగా 14వ తారీఖున జరగబోయే ఆవిర్భావ దినోత్సవ ఆవిర్భావ సభకి మా గడ్డం బుజ్జి గారిని అక్కడ ఇన్ఛార్జ్ వేయడం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉంది. అదే రకంగా రేపు ఆ సభ నిమిత్తం 9వ తారీఖున 21 మంది ఎమ్మెల్యేలు కూడా రేపు రఘుపతి ఫంక్షన్ హాల్ దగ్గరికి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి జన సైనికులు అందరూ కూడా కలిసి స్వాగతం పలకాలని కోరుకుంటూ జై హింద్, జై జనసేన, జై హింద్.
పాతపట్నం మండలం ప్రహారాజ.